దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినమున దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, ప్రజలందరూ యెహోవా కార్యమును చూచెదరట. చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయము యాభై ఎనిమిదవ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. కాగా నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థము కాదని ఎరిగి స్థిరులను కదలని వారును ప్రభు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తులనై ఉండుడి. దేవుని బిడ్డలారా, మనతో మాట్లాడుతున్నటువంటి మాట ఈ దినమున ప్రభువు యొక్క కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ కూడా ఆసక్తులుగా ఉండాలి అట. దేవుడు మీ మధ్యలో కార్యము చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన ఏమంటున్నాడంటే, ఇదిగో నేను ఒక నిబంధన చేయుచున్నాను, భూమి మీద ఎక్కడనైనను ఏ జనములోనైనను చేయబడని అద్భుతములు నీ ప్రజలందరి ఎదుట చేసెదను. నీవు ఏ ప్రజల నడుమనున్నావో ఆ ప్రజలందరూ యెహోవా కార్యమును చూచెదరు. నేను నీ ఎడల చేయబోవునది భయంకరమైనది అని చెప్పేసి అని దేవుడు మాట్లాడుతున్నాడు. ఏంటి ఈ భయంకరమైనటువంటి కార్యము? ఎలాంటి పరిస్థితుల్లో నీవు ఉన్నావో అలాంటి పరిస్థితుల నుంచి దేవుడు నిన్ను విడిపించడము, దేవుడు నీకు విడుదల చేయడము, దేవుడు నిన్ను స్వస్థపరచడము, నీవు అనుకున్నది దేవుడు నీకు ఇవ్వడము, అది ప్రజలందరి ఎదుట జరగడము భయంకరమైన కార్యము. దేవుని బిడ్డలారా, ఎందుకు ఈ మాట దేవుడు మాట్లాడుతూ ఉన్నాడంటే, ఆ యొక్క కోనేటి దగ్గర ఆ వ్యక్తి ఉన్నాడు. ఎన్ని సంవత్సరముల నుంచి ఉన్నాడు? దేవుని బిడ్డలారా, ఎంత కుమిలిపోయి ఉంటాడు, ఎంత ప్రార్థించి ఉంటాడు. ఆయన ప్రార్థనకి దేవుడు దిగి వచ్చి ఆయనతో మాట్లాడి ఉన్నాడు. స్వస్థపడగోరుచున్నావా? అవునయ్యా, నేను వెళ్దాం అనుకున్న టైంకి ఇలా జరుగుతుంది, అలా జరుగుతుంది అన్నప్పుడు యేసు మాట సెలవీయగా ఆయన జీవితంలో అద్భుతమైన భయంకరమైన కార్యం అది. దేవుని బిడ్డలారా, కోనేటి దగ్గరికి వెళ్ళక ముందే ఒక మాట సెలవు ఇవ్వడంతోనే ఆ వ్యక్తి మంచిగా అయిపోయాడు. ఎంత ప్రజల ముందు ఎంత అద్భుతమైన కార్యం అది. దేవుని బిడ్డలారా, గుడ్డివాడు త్రోవ ప్రక్కన ఉన్నాడు. జన సమూహము యేసును వెంబడిస్తూ వెళ్తూ ఉంది. అప్పుడు ఆ విషయము గుడ్డివాడికి తెలిసినప్పుడు, దావీదు కుమారుడా నన్ను కరుణించుము, దావీదు కుమారుడా నన్ను కరుణించుమని బిగ్గరగా కేకలు వేస్తూ ఉన్నప్పుడు ఆ చుట్టుప్రక్కల ఉన్నటువంటి వారందరూ కూడా ఆయనను ఊరుకోమని ఉంటారు కదా దేవుని బిడ్డలారా. అలాంటి మాటలు ఆయన పట్టించుకోకుండా యేసును ఆపేటటువంటి కేక వేసి ఉన్నాడు. ఈరోజు దేవుణ్ణి ఆపేటటువంటి ప్రార్థన నీ జీవితంలో ఉండాలి. దేవుణ్ణి ఆపి దేవుణ్ణి నీ వైపు నడిపించుకునేటటువంటి ప్రార్థన నీ జీవితంలో ఎప్పుడైతే ఉంటుందో, ఏ ప్రజల మధ్యనైతే నీవు ఉంటున్నావో ఆ ప్రజల మధ్యనే భయంకరమైన, ఆశ్చర్యమైన, అద్భుతమైన కార్యములు దేవుడు చేయబోతూ ఉన్నాడు. ఇది నువ్వు నమ్మి విశ్వసించినట్లయితే దేవుని యొక్క ప్రభు కార్యాభివృద్ధి యందు ఆసక్తులు మీరు ఉన్నప్పుడు మీ జీవితంలో దేవుడు కార్యం చేయబోతూ ఉన్నాడు. ఈ దినమున మీరు విశ్వసించండి, మీరు నమ్మండి, ప్రార్థన చేయండి. దేవుని బిడ్డలారా, దేవుడు తప్పకుండా మీరు ఏది కావాలని దేవుని సన్నిధానంలో అడుగుతూ ఉన్నారో ఆ కార్యాన్ని దేవుడు మీ ప్రజలందరి ముందు, ఎంతమంది ఎన్ని విధాలుగా మీ గురించి మాట్లాడి ఉన్నారో, ఎంతమంది మిమ్మల్ని నాశనం చేయాలని, ఎంతమంది మిమ్మల్ని నష్టపరచాలని, ఎంతమంది మిమ్మల్ని దిగజార్చాలని చూసి ఉన్నారో ఆ ప్రజల ముందే నీ దేవుడు అద్భుతమైన కార్యము చేయబోతూ ఉన్నాడు. నీ పక్షంలో దేవుడు ఉన్నాడని వారు తెలుసుకొని లాగున నీవు నీ కుటుంబము దావీదు కుమారుడను కరుణించుము, దావీదు కుమారుడను కరుణించుము అని చెప్పేసి అని మీరు ప్రార్థన చేసినప్పుడు, మీరు మొరపెట్టినప్పుడు ఆయన కరుణించే దేవుడు. ఆయన కార్యములు దేవుని బిడ్డలారా భీకరమైనవి, ఆయన కార్యములు ఆశ్చర్యమైనటువంటి కార్యములు, ఆయన కార్యములు అద్భుతమైన కార్యములు. దేవుని బిడ్డలారా, ఈ యొక్క నెలల ఈ రెండవ దినమున దేవుడు నీ జీవితంలో ఈ కార్యములు జరిగించి మిమ్మల్ని మీ కుటుంబాన్ని ఆయన నిండారుగా ఆశీర్వదించునుగాక. ఆమేన్.